హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన అందరికీ ఎంతగానో ఉపయోగపడే వంటింటి చిట్కాలండి. వంటగదిలో మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చలికాలంలో నెయ్యి ఇలా పేరుకుని గడ్డలాగా అయిపోతుంది కదండి. స్పూన్తో తీసినా కూడా రాదు. ఒకవేళ వచ్చినా మళ్ళీ మనం తీయడానికి చూసారా బాగా అతుక్కుపోయి ఉంటుంది. అంతేకాకుండా ఇలా గడ్డగా ఉన్నప్పుడు మనం తినేటప్పుడు అన్నంలో వేసుకున్నా సరే సరిగ్గా కలవదండి. అందుకే మనం ప్రతిసారి నెయ్యిని కరగబెడుతూ ఉంటాము. అలా కరగబెట్టే పని లేకుండా సింపుల్గా ఇలా చేయొచ్చండి. స్పూన్ని కొద్దిగా స్టవ్ పైన చూసారా ఒక్క రెండు సెకండ్లు అలా వేడి చేస్తే చాలండి. వేడి చేసేసి ఆ స్పూన్తో ఈ విధంగా నెయ్యి వేసుకుంటే చక్కగా కరుగుతుంది. స్పూన్కి అలాగే అంటుకోదు. ఇలా మనం స్పూన్ని ఒక్కసారి వేడి చేస్తే మూడు స్పూన్లు నెయ్యి వరకు కరుగుతుందండి. చాలా బాగుంటుంది. మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. అవసరమైన వాళ్ళు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. మనం బియ్యం తెచ్చుకున్నప్పుడు బస్తాలకి ఈ విధంగా సీల్ వేస్తారండి. ఒక మిషన్తో వేయడం వల్ల మనం అది నార్మల్గా తీయాలంటే రాదు. అంటే సిజర్తో కానీ లేదంటే ఒక చాకుతో కానీ తీయాలంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా మనకి గోతానికి అటువైపున ఇటువైపున కూడా దారాలు ఎక్స్ట్రా ఉంటాయండి. తోకల్లాగా ఉన్న దారాలని కట్ చేసి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా వస్తుంది. నేను ఫస్ట్ ఒకవైపు ట్రై చేశానంటే రాలేదు. రెండో వైపున ట్రై చేస్తే చాలా చక్కగా చూడండి ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే మీలో కొంతమందికి తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళకి అంటే బిగినర్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఈ దారాలు కూడా నేను పడేయనండి, చాలా గట్టిగా ఉంటాయి. మనకి గుమ్మాలకి తోరణాలు కట్టుకోవడానికి, పూలు కట్టుకోవడానికి ఉపయోగపడతాయని నేను దాచేస్తున్నాను. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. మన దగ్గర పాతవి లెగ్గింగ్స్ ఉంటాయి కదండి, దాంతో ఒక మంచి ఐడియా చూద్దాం. ముందుగా లెగ్గింగ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని మనం తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. చూస్తే మీరు కూడా ట్రై చేస్తారు. అంత సింపుల్గా అంత బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇంకా కట్ చేసుకున్న రెండు పీసుల్ని కూడా ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా లెగ్గింగ్కి కింద నుండి స్టార్ట్ చేసి కట్ చేసుకోవాలండి. అంటే కింద ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పులో క్లాత్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పైకి వెళ్లే కొంది థైస్ దగ్గరది కాస్త వెడల్పు వస్తుంది కదా క్లాత్, అదంతా కూడా మనకి అవసరం లేదండి. ఈక్వల్గా ఉండేలాగా ఇలా కట్ చేసుకుని వేస్ట్ పీసుల్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వస్తుందండి. ఒక్కొక్క పీస్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. రెండు పీసుల్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, రెండు పీసుల్ని ఒకేసారి కట్ చేసుకుంటే మనకి లెంత్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఇప్పుడు ఒక్కొక్క క్లాత్ పీస్ని ఈ విధంగా కుట్టుకోవాలండి. మనం కట్ చేసాం కదా, అటు మళ్ళీ క్లోజ్ అయ్యేలాగా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టినా సరే అండి, లేదంటే గ్లూతో అతికించుకున్నా పర్వాలేదు. నేనైతే ఈ విధంగా సూది దారంతో కుట్టేశానండి. ఇలా కుట్టుకున్నా కూడా పెద్ద టైం ఏమి పట్టలేదండి. నాకు ఒక్కొక్క పీస్కి ఐదు నిమిషాలు పట్టింది. అలా రెండు పీసుల్ని కుట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా ఒకదానిపైన ఒకటి పెట్టేసి మనం స్టిచ్చెస్ వేసుకున్నాం కదండి, అక్కడ ఈ విధంగా అతికించేయాలి.
రెండు పీసుల్ని కలుపుతూ ఈ విధంగా అతికించాలండి. ఇక్కడ కూడా మీరు కావాలంటే సూర్యదారంతో కుట్టుకోవచ్చండి. చూడండి, అతికించేసాను. అతికించేసిన తర్వాత ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్ మొత్తాన్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. మనం స్టిచ్చెస్ వేసిన దగ్గర కట్ అవ్వకుండా స్టిచ్చెస్ వరకు మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కట్ చేశాక ఈ విధంగా ఉంది. మనం తయారు చేసుకుంటుంది ఒక క్లీనింగ్ బ్రష్ అండి. దానికోసం ఇప్పుడు ఇంకా చూడండి, ఒక స్టిక్ కానీ లేదంటే చీపురుకు వచ్చే ఇటువంటి ప్లాస్టిక్ పైపులు ఉంటాయి కదా, అదైనా పర్వాలేదు. నేనైతే ఇక్కడ పాత చీపురులోని ప్లాస్టిక్ పైపుని తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా ఇక అతికించేయాలండి. క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా క్రాస్గా అతికించాలి. మనకి ఒక బ్రష్ లాగా రావాలి కదా. హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా అతికించేస్తున్నానండి. ఇక అసలు ఊడదు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మనకి గమ్ అవసరం పడుతుందండి. చూడండి, ఇప్పుడు ఇంకా బ్రష్ చక్కగా తయారైపోయింది. ఇక్కడ కూడా చూడండి, ప్లాస్టిక్ పైప్ కనిపిస్తుంటే అంత బాగాలేదు కదా. పైప్ కూడా కనిపించకుండా నేను క్లాత్ని చుట్టేశానండి. లెగ్గింగ్ పీస్ని తీసుకుని ఈ విధంగా గమ్తో అతికిస్తూ చుట్టేశాను. ఈ బ్రష్ అయితే చాలా చాలా బాగుందండి, మాటల్లో చెప్పలేనంత బాగుంది. అలాగే ఉపయోగపడుతుంది కూడా. ఇంట్లో ఇలా ఎన్నో రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా షో కేసులు, మిర్రర్స్, అలాగే ఇంకా గ్లాస్ వస్తువుల పైన కూడా సన్నటి దుమ్ము ఉంటుంది కదండి, వాటిని కూడా సింపుల్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. డైలీ క్లీనింగ్లో ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ క్లీన్ చేయాలంటే నార్మల్గా క్లాత్తో అయితే మనమే తుడుచుకోవాలి. అదే ఇలాంటి బ్రష్ ఒకటి ఉందంటే ఇంట్లో పిల్లలు, మగవాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తారు. పైగా మనం ఎలాంటి ఖర్చు లేకుండా వేస్ట్ మెటీరియల్తో తయారు చేసుకున్నాం కాబట్టి అది కూడా మనకి హ్యాపీయే కదండి. ఈ బ్రష్ ఐడియా నచ్చితే మాత్రం ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. నేను ఎండలో ఈ విధంగా పల్లీలు ఎండబెడుతున్నానండి. కొద్దిగా బూజు పట్టినట్టుగా అనిపిస్తే ఈ విధంగా రెండు ప్లేట్లకి ఫుల్గా పోసానండి. చూసారా, పక్షులన్నీ చాలా వరకు తినేశాయి. అలాగే కాళ్ళతో చిమ్మేసి పాడు చేశాయి. జనరల్గా ఎప్పుడు నేను ఈ విధంగా ఒక క్లాత్ వేస్తానండి. కానీ ఆ రోజు మాత్రం ఎండలో పెట్టేసి హడావుడిగా ఏదో పనుండి వెళ్ళిపోయానండి. క్లాత్ వేయకపోవడం వల్ల అలా పాడు చేశాయి. చక్కగా ఎప్పుడైనా సరే ఏదైనా ఆరబెట్టుకున్నప్పుడు, పప్పులు ఆరబెట్టుకున్నప్పుడు ఈ విధంగా క్లాత్ వేసేయండి. నెట్టెడ్ క్లాత్ అండి. నెట్టెడ్ చున్నీస్ అవి ఉంటాయి కదా పాతవి, అవి వేసేస్తే మనకి చక్కగా ఎండకి ఎండుతాయి. అలాగే పక్షులు కూడా పాడు చేయకుండా ఉంటాయి. నాలుగు వైపులా ఈ విధంగా రాళ్ళు పెట్టేస్తే క్లాత్ కూడా లెగకుండా ఉంటుందండి. తప్పకుండా అవసరమైనప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. అల్లం మనం ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఈ విధంగా మట్టి అయితే ఉంటుందండి. బాగా చూసారా, చాలా మట్టి ఉంది. ఈ మట్టి అంతా క్లీన్ చేసుకోవడానికి కూడా ఒక సింపుల్ ఐడియా అండి. జనరల్గా మనం అలా నీళ్ళల్లో ఒక రెండు మూడు నిమిషాలు నానబెట్టి రుద్ది క్లీన్ చేసుకుంటాము. అలా అయినా సరే సరిగ్గా పోదండి ఒక్కొక్కసారి. నేను చెప్పబోయే ఈ సింపుల్ టిప్ని ట్రై చేయండి. మన దగ్గర వెజిటబుల్ బ్యాగ్ ఉంటుంది కదా, నెట్ బ్యాగ్ ఉంటుంది కదండి, ఈ నెట్ బ్యాగ్లో కానీ లేదంటే ఏదైనా ఫ్రూట్స్ కొన్నప్పుడు మనకి ఇటువంటి నెట్ బ్యాగ్లే వస్తాయి కదా, ఆ బ్యాగ్లో అయినా వేసేసి ఈ విధంగా చేతులతో రబ్ చేస్తూ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మనకి ఎక్కడా మట్టి ఉండదు, చాలా బాగా క్లీన్ అవుతుందండి. డైరెక్ట్గా మనం ట్యాప్ ఆన్ చేసి ట్యాప్ కింద పెట్టి కూడా ఈ నెట్ బ్యాగ్తో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే అలాగైతే మనకి ఎక్కువ నీళ్లు పడతాయి. ఇలాగైతే చాలా బాగా ఈజీగా క్లీన్ అవుతుందండి. అసలు ఎక్కడా మట్టి అనేది లేకుండా చాలా బాగా వచ్చేస్తుంది, శుభ్రంగా ఉంటుందండి. చూసారా అల్లం తెల్లగా ఎలా వచ్చిందో. ఇలా శుభ్రంగా మట్టి అంతా పోయిందనుకున్నప్పుడు మళ్ళీ కొద్దిగా మంచినీళ్ళు పట్టుకుని క్లీన్ చేసుకుంటే చాలండి. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. ఒక్కొక్కసారి పప్పులు మనకి వెంటనే పురుగు వస్తాయండి. నెలకు ఒకసారి తెచ్చుకున్న సరుకులైనా సరే నెల తీరక ముందే కాస్త అక్కడక్కడ పురుగు కనపడుతూ ఉంటుంది. ఎండ ఉంటే కనుక కాసేపు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది, కానీ అలా ఎండ లేనప్పుడైతే ఈ విధంగా చేయొచ్చండి. స్టవ్ పైన బాండీ పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా వేయించుకోవాలి. కలర్ మారాల్సిన అవసరం లేదండి. పప్పు మనకి కాస్త వేడిగా అయితే చాలు, ఆ పచ్చిదనం పోతే చాలండి. మనకి పురుగు అనేది పట్టదనమాట. వాతావరణం వల్ల కూడా మనకి త్వరగా పురుగు వస్తుందండి. బాగా వర్షాలప్పుడు కానీ చలికాలంలో కూడా ఇలా పురుగు అనేది తొందరగా పడుతుంది. ముఖ్యంగా ఇలా కందిపప్పు పెసరపప్పు త్వరగా పురుగు పడతాయండి. మనం తెచ్చుకున్న సరుకులు కూడా షాప్లోనే ఎక్కువ రోజులు నిల్వ ఉన్నప్పుడు మనకి ఇలా త్వరగా పురుగు పడతాయండి. ఒక రూపాయి ఎక్కువైనా సరే కొంచెం మంచి సరుకులు తెచ్చుకుంటే ఇలా పురుగు పట్టి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇలా వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారాక మళ్ళీ డబ్బాలో తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్ చూద్దాం. కిచెన్లో మనం పాల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి, అలాగే సరుకుల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి వాడే కత్తెరలు ఒక్కొక్కసారి మొద్దుబారిపోయి ఎంత కట్ చేయాలన్నా కట్ అవ్వవు. అలాంటప్పుడు మనం బయటికి తీసుకెళ్ళి పదును పెట్టించాలన్నా ఒక్కొక్కసారి కుదరదండి. మనం అప్పటికప్పుడే మనకి కొంచెం పదును రావాలి అంటే ఈ విధంగా చేయొచ్చు. స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ స్క్రబ్బరు, అరిగిపోయిన స్క్రబ్బర్ తీసుకుని ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కట్ చేస్తూనే ఉండాలి. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు అలా కట్ చేస్తూనే ఉంటే మనకి చక్కగా పదును వస్తుందండి. ఇది చాలా సింపుల్ టిప్ అండి, బాగా పనిచేస్తుంది కూడా. ఇవాల్టి వీడియోలోని tips ఇవేనండి. మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.